చిన్న కిచెన్ సెట్ ఎంత బాగుందో. Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ రోజు నేను ఒక ప్లేస్కి అయితే వచ్చానండి. ఇక్కడ మనకి అన్ని హోల్సేల్గా అయితే దొరుకుతాయి. ఈ షాప్ పేరు వచ్చేసి సర్వాలయ అండి. ఇందులో మనకి ఏం దొరుకుతాయి అంటే పూజ గదిలో వాడే ఇత్తడి, రాగి సామాన్లు ఉంటాయి కదా, అవి మనకి ఇక్కడ తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతాయి. ఇంకా మనకి ఇంట్లోకే కాదుండయి, బయట ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా కూడా ఇందులో మనకి దొరుకుతాయి అన్నమాట. చూసారు కదా, స్టార్టింగ్లోనే ఏదో అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు, బట్ నాకు పేరు అయితే తెలియదు. ఇంకెక్కడ పక్కన మనకి ఇప్పుడు వస్తున్నాయి కదా లక్ష్మీదేవి బొమ్మలు, దుర్గామాత బొమ్మలు రెడీమేడ్గా వచ్చేస్తున్నాయి కదండి, అవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ ఒకసారి చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమంది చూడడానికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుందండి. అంతేనండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా శతమానాలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి ఇంట్లో వరకే కాదండి, మనకి గుళ్ళో అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి వేయడానికి కూడా ఇక్కడ ఈ సామాన్లు అయితే దొరుకుతున్నాయి. ఈ ప్లేస్ ఎక్కడ అంటే అల్లిపురం అండి, మన వైజాగ్లో ఉన్న అల్లిపురం దగ్గర అనమాట. షాప్ పేరు సర్వాలయ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ గోల్డ్ సిల్వర్ కాయిన్స్ అనమాట. జస్ట్ కోటింగ్తో వచ్చినవేనండి, ప్యూర్ అయితే కాదు, అంటే ప్యూర్ గోల్డ్ అవి కాదనమాట. అక్కడ కాయిన్స్ మీద ఏ దేవుడికి ఏ కాయిన్స్ వేయాలో కూడా రాసేశారండి. అవే సాయిబాబా, అయ్యప్ప, దుర్గామాత అనే నేమ్స్ కూడా రాసేశారు, మనకి కన్ఫ్యూజన్ లేకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి, భలే చూడముచ్చటగా అయితే అనిపించాయి అవన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదండి, అమ్మవారి మెడలో వేసే దండలు అయితే ఉన్నాయండి. స్టోన్స్, ముత్యాలు, రకరకాల పూసలతో అయితే ఇక్కడ దండలు అన్నీ ఉన్నాయండి. ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న శంఖాలు కూడా ఉన్నాయండి. పెద్ద నుంచి చిన్న వరకు ఉన్నాయి శంఖాలు. ఇక్కడ ఇత్తడి బాక్సెస్ ఉన్నాయండి. ఈ బాక్సెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి, ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి అయితే బాగుంటాయి అన్నమాట. ఇక్కడ ఏదో స్టోన్తో గ్లాస్ అనేది వచ్చిందండి. ఇవి ఒక ఇంట్లో వరకే కాదండి, రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ఇవ్వడానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఈ ప్లేస్ ఎక్కడ అంటే వైజాగ్లో అల్లిపురం అండి, అల్లిపురం దగ్గర అనమాట. ఇవన్నీ మనకి హోల్సేల్గానే ఇస్తారండి. ఇవి సింగిల్గా అయితే ఒక రేటు పడుతుందండి, మనం ఎక్కువ తీసుకుంటే ఒక రేటు పడుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పూజా మ్యాటీస్ అనండి, పూజ గదిలో వాడతాం కదా అవన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, రకరకాల దండలు అయితే ఉన్నాయి పూసలతో, అన్ని రకాల కలర్స్తో దండలు అయితే ఉన్నాయండి.
ఈ షాప్లో రాగి ఇత్తడే ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాగసర్పాలు గుళ్ళో ఉంటాయి కదా ఇవన్నీ. అలాంటి పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. అవి అక్కడ కనిపిస్తున్నాయి కదా పైన మనకి పాలాభిషేకం చేయడానికి గిన్నెలు ఉంటాయి కదా పైన, అవి ప్రతి ఐటమ్ ఉండండి. ఒక ఇంట్లో వరకే కాదండి, గుళ్ళోకి సంబంధించినవి కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్క అయితే ఒకటి ఓపెన్ చేస్తుంది. దీని పేరు ఏంటంటే మరిచెంబ అంటారండి. ఇది అప్పట్లో మన ముత్తమ్మమ్మలు తాతయ్యలు ఉంటారు కదా, వాళ్ళైతే వాడుంటారు. నాకు తెలిసే మా అమ్మమ్మ నానమ్మలు అయితే వాడారు. నేనైతే ఇద్దరిలో ఎవరో ఒకరి దగ్గర చూశానండి, బట్ గుర్తులేదు. దీంట్లో మనం పాలు లేదా వాటర్, టీ ఇలా ఏమైనా బయటకు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు, వేడిగా ఉంటుంది. అలాగే గ్లాస్ కూడా ఇచ్చాడండి అందులో వేసుకొని తాగడానికి వీలుగా. ఈ షాప్లో ఎప్పుడో నా చిన్నప్పుడు చూసిన ప్రతి ఐటెం అయితే నేను ఇక్కడ చూసానండి. ఇప్పుడైతే మన దగ్గర ఇవేమీ లేవు, అవన్నీ ఎప్పుడో పోయాయి. మనకి ఇలా అయినా తెలుస్తుందండి, మన పిల్లలకైతే అది కూడా తెలియదేమో. అక్క మళ్ళీ ఇంకొకటి ఏదో తీసిందండి, దీని పేరైతే ఇద్దరికీ తెలియదు, బట్ మీకైతే చూపిస్తున్నాము. మీకు ఎవరికైనా దీని పేరు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అక్క యాక్షన్ చేస్తూ ఏదో పేరైతే చెప్పింది కానీ నాకైతే అర్థం కాలేదు. మళ్ళీ ఎక్కడ తీసింది అక్కడే పెట్టేశాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి యాలకులు ఇలా ఏమైనా దంచుకోవడానికి వాడేదన్నమాట. అందులో ఇత్తడిది. ఇప్పుడైతే ఎక్కువగా స్టీల్ వస్తున్నాయి ఇందులో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా సిల్వరే అనమాట. బట్ ప్యూర్ సిల్వర్ అయితే కాదండి, జర్మన్ సిల్వర్ అనమాట. ప్రెసెంట్ ఈ జర్మన్ సిల్వర్ అయితే ట్రెండింగ్లో ఉంది కదండి, అదనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏనుగులు భలే ఉన్నాయి. ఈ రోజుల్లో గోల్డ్ సిల్వర్ అయితే రేట్లు పెరిగిపోతున్నాయి కదండి, వాటిని అయితే ఎప్పటికీ కొనలేము. ఇవైతే స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఇలాంటివి కొనుక్కుంటే సిల్వర్ కొనుక్కోలేదన్న ఫీలింగ్ కూడా పోతుంది మనకి. ఇవైతే ప్యూర్ సిల్వర్ లాగే ఉన్నాయండి, అంత బాగున్నాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బుజ్జి వినాయకుడు చాలా బాగా నచ్చింది నాకైతే. తీసుకుందామా వద్దని లాస్ట్కి తీసుకోకుండానే వచ్చేసాను. ఇప్పుడైతే ఎక్కువగా సిల్వర్ టైప్లో ఏమీ వాడకూడదని చెప్తున్నారు కదా, నాన్ స్టిక్స్వి అవి ఏమీ వాడకూడదు అంటున్నారు కదండి. ఈ స్టీల్ వాటికన్నా కూడా ఈ ఇత్తడి రాగి వాడితే హెల్త్కి ఇంకా మంచిదని నేనైతే అంటాను. రాగి ఇత్తడి సామాన్లు వాడడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిదని తెలిసినా సరే అది ఎవ్వరిమీ వాడము, అది అందరిలో ఉన్న ఫాల్టే కదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, డప్పులు అనమాట. గుళ్ళో మనకి కొడుతూ ఉంటాయి కదా మంత్రాలు చదివేటప్పుడు లేదంటే హారతి ఇచ్చేటప్పుడు అవన్నమాట. గుళ్ళోకి సంబంధించిన ప్రతి ఐటెం కూడా ఇక్కడ దొరుకుతుందండి. ఒకవేళ మీకు కావాల్సిన ఐటెం లేకపోతే దాన్ని రప్పిస్తారట. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్క ఏదో చూపిస్తుంది. ఈ ప్లేట్స్ అయితే ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇవ్వడానికి అయితే బాగుంటాయండి. అక్షింతలు ఏమైనా వేసుకోవచ్చు, లేకపోతే దేవుడి మళ్ళీ ప్రసాదం కింద అయినా పెట్టొచ్చు. బ్యాక్ సైడ్ వినాయకుడి బొమ్మ అయితే వచ్చిందండి. ప్లేట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద కుందులు కూడా ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, రాగి అండి అదంతా కూడా.
రాగి వాటర్ ఫిల్టర్స్ అంటారు కదా, అవన్నమాట. ఇక్కడైతే ఏవో గంటలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా గుళ్ళకు సంబంధించినవి ఉన్నాయి, మనం ఇంట్లో దేవుడి మూల పెట్టుకునేవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, చిన్ని గంట స్తంభంలా అనిపించింది నాకైతే. దీపం వేసుకుంటారు కదండి గంట స్తంభం దగ్గర, అలా అనమాట. ఇక్కడ చూసారా, చిన్ని కిచెన్ సెట్ అయితే పెట్టారండి. గిన్నెల స్టాండ్, ఇంకా అందులో ఇత్తడి రాగి సామాన్లు అయితే పెట్టారు. అప్పట్లో వాడేవారని చూపించడానికి పెట్టారో లేకపోతే సేల్కి పెట్టారో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను ఇలాంటిది, ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు. మనకైతే ఇప్పుడు ఎలాగైనా తెలుస్తుందండి, అప్పట్లో వండడానికి, తినడానికి, తాగడానికి ఇత్తడి రాగి మాత్రమే వాడేవారని చెప్పేసి. మన పిల్లల జనరేషన్కి వచ్చేసరికి లాస్ట్కి వీటిని ఏ మ్యూజియంలోనూ చూపించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది, వీటిని అప్పట్లో వాడేవారని చెప్పడానికి. ఇక్కడ చూసినవే కాదండి, కొన్ని చూడని ఐటమ్స్ కూడా కనిపిస్తున్నాయి నాకైతే. ఇంకొకటి ఇక్కడ రుద్రాక్ష చెట్టు అయితే కనిపించిందండి, భలే ఉంది ఇది కూడా. రుద్రాక్షలు అనమాట ఇవన్నీ. ఇవి మనం ఇంట్లో దేవుడి మూల దగ్గర పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. ఇక్కడ చూసారా, చిన్ని కుంకుమ భరణులు అనమాట. ఇవి కూడా ఇత్తడివే. ఇవైతే ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్నారు కూడా చాలామంది. ఇవన్నీ కూడా అవేనండి, చిన్న చిన్న బాక్సెస్ ఇంకా బౌల్స్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇత్తడి ప్లేట్, బౌల్, స్పూను, గ్లాసు. పూర్వం అందరూ ఇవే వాడేవారండి, వీటిల్లోనే తినేవారు. ఇప్పుడైతే ఎవరికీ తెలియట్లేదు వీటి వాల్యూ. ఇంకా కొంతమంది ఇప్పుడు రాగి ఇత్తడి వాడాలి, హెల్త్కి మంచిదని చెప్పి చాలా వరకు వాడుతున్నారు. ఇవన్నీ కూడా ఇత్తడివేనండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. సాయిబాబా, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇలా అని చెప్పేసి మనకి గాడ్లో ఏ రకాల దేవుళ్ళు ఉన్నారో వాళ్ళ విగ్రహాలన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద గుళ్ళో అమ్మవారి బ్యాక్ సైడ్ వాడతారు కదా, అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇప్పటి వరకు చూపించిన షాప్లో ఇత్తడి రాగి మాత్రమే దొరుకుతుందండి. దాని పక్కనే ఇంకొక షాప్ ఉంది. ఇక్కడ సిల్వర్, స్టీల్ ఐటమ్స్ దొరుకుతాయన్నమాట. ఇక్కడ ఈ టూ షాప్సే కాదండి, ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి. ఎక్కువగా ఇత్తడి సిల్వర్కి అయితే ఆ సర్వాలయ షాప్లోనే దొరుకుతాయండి. ఇంకా స్టీలు సిల్వర్కి సంబంధించి అయితే ఇంకా చాలా షాప్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా హోల్సేల్ షాప్సేనండి. సింగిల్ ఐటెం గురించి అయితే ఇంత దూరం రానవసరం లేదండి. మనం పెళ్ళిళ్ళ టైంలో శారీ పెడతాం కదా అమ్మాయికి, అలాంటి టైం అప్పుడు, లేదు అంటే పెళ్ళిళ్ళ టైంలోనే రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇవ్వాలనుకున్న ఆ టైంలో మాత్రమే ఇలాంటి ప్లేసెస్కి అయితే వస్తాం కదా. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే పెట్టానండి. ఇదంతా కూడా స్టీల్ అండ్ సిల్వర్ ఐటమేనండి. ఇదంతా ఇలా ఫ్రంటేనండి, లోపలికి ఇంకా పెద్దది ఉందన్నమాట. ఇంకా పైన కూడా ఉంది. మనకి ఏదైనా ఐటెం నచ్చి కావాలనిపిస్తే పైన గుడాం నుంచి స్టాక్ తెప్పిస్తారనమాట. ఇంకా లోపల వరకు తీద్దాం అనుకున్నాను, వాళ్ళైతే అడిగాను వీడియో తీసుకోవచ్చా అని చెప్పేసి, వాళ్ళైతే వద్దు అని చెప్పారు. వాళ్ళు వద్దన్నప్పుడు వీడియో తీస్తే బాగోదు కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయలేదండి. దాని ముందునే ఇత్తడి రాగి సామాన్లకి మెరుగనేది పెడుతున్నారండి. వాళ్ళైతే అడిగాను, తీసుకో అమ్మా అని చెప్పారు. సో ఇంక ఇక్కడైతే వీడియో తీశానమాట. ఇక్కడ చూస్తున్నారు కదా రాగి సామాన్లకి మెరుగనేది ఎలా పెడుతున్నారో. ఇక్కడ ఒక మూడు రకాల లిక్విడ్స్ అయితే వాడారండి. ఫస్ట్ దాంట్లో అయితే యాసిడ్ వేసి యాసిడ్లో ముంచుతున్నారనమాట. ఇది చేతులకి వాళ్ళైతే గ్లౌజెస్ వేసుకొని చేస్తున్నారండి. ఇక్కడ మాకు ఆ అంకుల్ అయితే చెప్తున్నారండి, వాటిని ఎవరైనా పెళ్ళిళ్ళకి వాటికి పాత సామాన్లు తెస్తారు కదండి, వాటికి మెరుగనేది పెట్టి ఇలా కొత్త వాటిలాగా తయారు చేస్తామని చెప్పేసి ఇక్కడ మూడు రకాల లిక్విడ్స్లో అయితే ముంచుతున్నారండి. వాటి తర్వాత ఇంకొక ప్రాసెస్ ఉంటుందంటండి లాస్ట్లో అనమాట. అది బయట మనకి షాప్స్లో అమ్ముతారు కదా ఐటమ్, అలా వస్తుందంట లాస్ట్ ప్రాసెస్ అయిన తర్వాత. పాపం అంకుల్ చాలా వెతికారు మాకు చూపిద్దామని చెప్పేసి, బట్ అతని దగ్గర అవైలబుల్గా లేదంట ఐటమ్. సో వెతికి వెతికి పర్లేదు అంకుల్ అని చెప్పాము. ఇంకా మాకైతే ఇక్కడ ఒకటి చెప్పారండి. అదేంటి అంటే ఇప్పుడు మెరుగు పెడుతున్నారు కదా సామాన్లు, వీటన్నిటినీ కూడా పంతులు అయితే ఇచ్చారంటండి. పంతులకి మనం ఇస్తాం కదండి దానం కింద, ఇత్తడి రాగి ఇలా ఏదైనా మొక్కుకుంటే వాళ్ళకి దానం కింద ఇస్తాం కదా, వాటిని వీ వాళ్ళైతే వీళ్ళకిచ్చి మెరుగు పెట్టిస్తారంటండి. ఎందుకు అంటే ఇప్పుడు మనము ఏదైనా పూజ పెట్టుకున్నప్పుడు కొనుక్కోవడానికి వీలు కాలేదనుకోండి, పంతులనే తీసుకురమ్మని చెప్తే వాళ్ళు తీసుకొస్తారంటండి. ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారంటే బయట కొనకుండా
వాళ్ళ దగ్గర ఉన్న ఐటెంనే మనకైతే తీసుకొచ్చి ఇస్తారంటండి. చూసారా, మీకైతే నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. ఈ విషయం అయితే నేను చెప్పింది కాదండి, వాళ్ళే చెప్పారు మాకు, ఇలా ఏంటి ఇవన్నీ చేస్తున్నారని చెప్తే వాళ్ళు చెప్పిందే మీకైతే నేను చెప్పాను.
చూసారా ఎంత మోసం చేస్తున్నారో మనల్ని. మనకైతే ఇవేం తెలియదు కదండి, వాళ్ళు తెచ్చిస్తే కొత్త ఐటమ్ అనుకొని మనమైతే పూజలు పెట్టేసుకుంటాము. మనం ఇక్కడ సామాన్లు ఏమైనా తీసుకున్న తర్వాత వాటి మీద నేమ్స్ ఏమైనా రాయించుకోవాలి అనుకుంటే పక్కనే లేజర్ ప్రింటింగ్ మిషన్ ఉంటుందంటండి. వాళ్ళే నేమ్స్ అనేవి ప్రింటింగ్ చేసి ఇచ్చేస్తారంట వెంటనే మనకి. ఈ ప్లేస్ ఎక్కడ అనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, వైజాగ్లో అల్లిపురం దగ్గర అనమాట. ఇక్కడ అన్నీ మనకి హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతాయి. ఇలాంటి షాప్స్ ఎప్పుడు అవసరం అవుతాయి అంటే మన ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు లేకపోతే ఫంక్షన్లు తగ్గినప్పుడు మాత్రమే ఇలాంటి అవసరం అవుతాయి కాబట్టి అలాంటి టైంలో మనకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఈ ఒకటి రెండు షాపులు మాత్రమే కాదండి, చాలా షాప్స్ ఉన్నాయి. మీకు ఏ షాప్లో నచ్చితే ఆ షాప్లో తీసుకోవచ్చు. మేము వచ్చిన పని అయిపోయింది, ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చామో, మా మామయ్య, అత్తయ్య, మా తోటికోడలు, మా పాప, ఇంకా ముందు మా హస్బెండ్ అయితే బ్యాగులు పట్టుకొని అయితే వెళ్ళిపోతున్నారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా హోల్సేల్ షాప్సేనండి. ఇదండి వీడియో. నేనైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. వెళ్లే ముందు వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.